నమస్తే అండి, welcome back to our channel my icon TV with Devi. నేను మీ దేవి సుబ్రహ్మణ్యం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన గార్డెన్లో 2 రోజెస్, కొన్ని మల్లెపూలు పూసాయండి. అదొక చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో అనేది నేను స్టార్ట్ చేస్తున్నానండి vlog. ఈరోజు దోశ చేశానండి. దోశ పల్లీ చట్నీతో పాటుగా పపాయ జ్యూస్ చేశానండి. చాలా బాగుందంట, మా పాప చెప్తుంది. హస్బెండ్, పాప, తర్వాత బాబు అండి. వాళ్ళు తింటూ ఎంజాయ్ చేస్తున్నారు టీవీ చూసుకుంటూ. తర్వాత నేను క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశానండి. అంటే ఈరోజు సండే కదా, మోస్ట్లీ సండే నాకు ఎక్కువగా క్లీనింగ్ అనేది ఉంటుంది. ఎందుకనంటే వీక్ అంతా హడావిడిగా నేను ఆఫీస్కి వెళ్ళడం వల్ల నాకు డీప్ క్లీనింగ్ అనేది చేసుకోవడానికి వీలు కాదు. తర్వాత పిల్లలకి ఈ అకాడమిక్ ఇయర్ అయిపోయింది కదండి, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకని ఆ లాస్ట్ ఇయర్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆఫ్ అయిపోయిన బుక్స్, లేదు అంటే కంప్లీట్ చేసిన బుక్స్ అవన్నీ సపరేట్ చేసేస్తున్నాము. దానికి సంబంధించిన ర్యాక్స్ అనేవి క్లీన్ చేస్తున్నానండి. ఇవి నేను చదువుకునే బుక్స్ అండి. 5 AM club ఒకటి, తర్వాత మనీ పర్స్, ఇలా కొన్ని బుక్స్ అనేది నేను చదువుతూ ఉంటాను. దానికి రిలేటెడ్గా మీకు చూపిస్తున్నానండి. ఈ బుక్స్ అయితే చాలా బాగుంటాయి. మనకి టైం ఉన్నప్పుడు ఇలా బుక్స్ చదివితే కూడా మనకి కాస్తంత రిలీఫ్గా అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అలానే అనిపిస్తుందా? నాకు మెసేజ్ చేసేయండి. ఇది మనీ పర్స్ అండి. ఇది ఖచ్చితంగా చదవాలి మనీ పర్స్ అయితే. దీనిలో మన హౌస్ అనేది ఎలా మెయింటైన్ చేసుకుంటాము ఏంటి అనే దాని గురించి ఇస్తారు మనీ పర్స్లో. ఇది తర్వాత రవీంద్రనాథ్ గారిది బుక్. తర్వాత ఇదేమో కార్పొరేట్ చాణక్య అనే బుక్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. జాబ్ చేసే వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి దీనిలో చాలా టెక్నిక్స్ అనేవి చెప్తారు. ఇది చాణక్య ఉన్నారు కదండి, చాణక్య అర్థశాస్త్రం రచించిన చాణక్య, ఆయన ఇచ్చిన రిలేటెడ్గా సంబంధించి బుక్ అనేది రాశారు. ఇలా నేను బుక్స్ అన్నీ సదరేసుకున్నానండి. సదరేసుకుంటుంటే పాప నాకు హెల్ప్ చేస్తుంది. ఎందుకనంటే లాస్ట్ 10 డేస్ నుంచి పిల్లలు లేరండి, బెంగళూరుకి వెళ్ళారు తమ్ముడు వాళ్ళ ఇంటికి. ఈరోజే వచ్చారు. ఎర్లీ మార్నింగ్ 4 o'clock అలా దిగారు. మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారు. ఇక వచ్చిన తర్వాత వాళ్ళకి స్నానాలు అవి చేపించేసి బ్రేక్ఫాస్ట్ పెట్టి ఇక బుక్స్ అవి తీసాను. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడైతే మనం వాళ్ళకి కూడా కొన్ని ఏమైనా అవసరమైన బుక్స్ అవి కంప్లీట్ అయిపోయినవి కూడా ఏమైనా అవసరమైనవి ఉంటాయి కదా, వాళ్ళకి చూపించి తీస్తే బాగుంటుందని చెప్పి ఇన్ని రోజులు క్లీన్ చేయకుండా ఉంచాను. మా షణ్ముఖుడిని చూడండి, వాడు అల్లరి చేస్తున్నాడు అని చెప్పి వాడికి కూడా చిన్న చిన్న పనులు చెప్పాను. చాలా అల్లరి చేస్తాడండి, చిన్నోడు కదా, కొంచెం గారం కూడా ఇంట్లో. సో అందుకని అటు ఇటు తిరుగుతూ అల్లరి చేస్తూ ఉంటాడు. ఈ బుక్స్ అన్నీ, మిగిలిపోయిన బుక్స్ ఏవైతే తీసేద్దాం అనుకుంటున్నామో ఆ బుక్స్ అన్నీ ఈ బ్యాగ్లో సర్దేశామండి. పాప నేను ఇద్దరం కలిపి. పాప కూడా చిన్న చిన్న విషయాల్లో నాకు చక్కగా సహాయం చేస్తుందండి.
ఇంకా బుక్స్ అన్నీ తీసేస్తున్నాము. చాలా వరకు దీనిలో అయిపోయిన బుక్సే ఉన్నాయండి. ఇయర్ ఎండింగ్ వరకు మనం బుక్స్ అన్నీ ఉంచుతాం కదా, ఏమైనా కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఫైనల్ ఇయర్లో ఆ బుక్స్ అవి రిఫర్ చేసుకోవడానికి పిల్లలు చూసి చదువుతూ ఉంటారు కదా. సో అందుకని నేను బుక్స్ అన్నీ ఒకసారి తీసేస్తాను. పేపర్స్ కంప్లీట్ అయిపోయినా కూడా ఆ బుక్, ఆ నోట్బుక్ని పక్కన పెడతానండి. షణ్ముఖుడిని చూసారా? మా షణ్ముఖుడు ఏం చేస్తున్నాడంటే బాల్కనీలో వాటరింగ్ చేస్తున్నాడండి ప్లాంట్స్కి. ఇది మనీ ప్లాంట్, మాది మనీ ప్లాంట్ అండి, బాల్కనీలో ఉన్న మనీ ప్లాంట్. ఇక వాడు వాటర్ పోయడానికంటే ఎక్కువ కింద ఒలకపోయడం ఎక్కువ ఉంది. ఎందుకనంటే ఆ స్ప్రే బాటిల్తో వాడు బాగా ఆడుతున్నాడు. ఇది డాలర్ ప్లాంట్ అండి. డాలర్ ప్లాంట్ కానీ కాయిన్ ప్లాంట్ కానీ అంటారు కదా, ఆ ప్లాంట్ అది. మనీ ప్లాంట్. ఇది కెలాడియం అండి. నాకు చాలా ఇష్టం ఈ ప్లాంట్ అంటే. ఇవన్నీ మా బాల్కనీలో ఉన్న ప్లాంట్స్. వీటన్నిటికీ వాటర్ పోస్తున్నాడు వాడు, స్ప్రే చేస్తున్నాడు. ఇక తర్వాత 10 అయిపోయిందండి. తర్వాత నేను టీ పెట్టి వచ్చాను. మా వారు పోసి తీసుకుని వచ్చి ఇచ్చారు. ఇంకా షెల్ఫ్ అనేది ఈ విధంగా సదిరేసామండి. సదిరిన తర్వాత మేము కార్డ్స్ అన్నీ ఒక బాక్స్ కనిపిస్తుంది కదండి, ఆ రెడ్ కలర్ బాక్స్లో వేస్తాము. అంటే ఎక్స్పైర్ అయిపోయిన కార్డ్స్ కానీ, లేదు అంటే క్లోజ్ చేసిన కార్డ్స్ కానీ అన్నీ అందులో వేస్తాము. సో ఆ కార్డ్స్ కూడా ఒకసారి క్లియర్ చేసేద్దాం, చాలా రోజులైందని చెప్పి మా వారికి ఇస్తే అవన్నీ కట్ చేసేస్తున్నారండి. కట్ చేసి పడేయడానికి మొత్తం అన్నీ ఒక కవర్లో వేసేస్తున్నారు. ఈ బ్యాగ్ చూసారు కదా, వైట్ కలర్ బ్యాగ్. ఈ బ్యాగ్ నిండా అయ్యాయండి బుక్స్. ఈ వీళ్ళిద్దరు బుక్స్ ఈ బ్యాగ్ నిండా సదిరేసాము. సదిరిన తర్వాత ఇక క్రెడిట్ కార్డ్స్ అవి సదిరేసిన తర్వాత ఇక ట్యాబ్లెట్స్ రిలేటెడ్గా కూడా నేను ఇచ్చేసానండి. పిల్లల సిరప్, తర్వాత ట్యాబ్లెట్స్ కూడా. ఇది విటమిన్ ఈ ట్యాబ్లెట్స్ అండి. ఇవి కూడా ఎక్స్పైర్ అయిపోయాయి. సో వీటిని కూడా పడేయటం ఇష్టం లేక మొక్కలకి వేస్తున్నానండి. ఇటువంటి మినరల్ రిలేటెడ్ ట్యాబ్లెట్స్ మొక్కలకి వేస్తే మొక్కలు కూడా చాలా హెల్తీగా గ్రో అవుతాయి. అది ఈ ట్యాబ్లెట్ అనేది మనం మొక్కకి మొదట్లో కాకుండా కాస్తంత దూరంగా వేసినట్లయితే మొక్కకి కూడా ఏం ఎఫెక్ట్ అవ్వకుండా దాని నుంచి వచ్చే మినరల్స్ మొక్క అనేది తీసుకుంటుంది. డాలర్ ప్లాంట్ కూడా ఒకటి వేశాను. ఇది జీజీ ప్లాంట్ అండి. ఈ ప్లాంట్ కూడా నేను ఒకటి వేస్తున్నాను. కాకపోతే మొదలకి దగ్గరగా కాకుండా కాస్తంత దూరంగా వేస్తున్నాను. వేసి ఇలా మట్టితో క్లోజ్ చేయాలండి. ఎందుకంటే మా వాళ్ళు చిన్నపిల్లలు కదా, మా షణ్ముఖుడితో కొంచెం కష్టమండి. వాడు అన్నీ అవి ఇవి ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. అందుకని ఇట్లాంటి ట్యాబ్లెట్స్ ఏమైనా మొక్కలకి వేస్తే కనుక నేను కొంచెం మట్టి తీసి లోపలికి పెట్టి మట్టి క్లోజ్ చేస్తాను. లేదంటే కామన్గా మొదల్లో వేసేస్తే సరిపోతుంది ట్యాబ్లెట్. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాత్రం ఇట్లాంటివి మనం జాగ్రత్తలు తీసుకోవాలండి. ఇది మాత్రం క్రోటన్ ప్లాంట్, దానికి కూడా వేసానండి. తర్వాత తమలపాకు చెట్టు కూడా ఉంది. తులసమ్మ పక్కనే పెట్టాను ఒక తమలపాకు చెట్టు కూడా బాల్కనీలో. ఆ తమలపాకు చెట్టుకు కూడా ఒకటి వేస్తున్నాను ఈ విటమిన్ ఈ క్యాప్సిల్.
ఈ క్యాప్సిల్స్, ఈ ట్యాబ్లెట్స్ వల్ల ప్లాంట్స్‌కి కూడా మంచి హెల్తీగా ఉంటుందండి. గ్రోత్ అనేది కూడా బావుంటుంది. ఇంకా ఒక కలబంద చెట్టు ఉందండి, అలోవెరా. కలబందకి కూడా ఒకటి వేస్తున్నాను. ఎందుకనంటే ఎక్స్‌పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ పడేయడం కంటే ఇలా ప్లాంట్స్‌కి వేస్తే చాలా యూజ్‌ఫుల్ ఉంటుందండి. ప్లాంట్స్ కూడా హెల్తీగా గ్రో అవుతాయి. ఇది జెడ్ ప్లాంట్ అండి. దీని ఏజ్ మీరు ఎంత అనుకుంటున్నారు? 1.5 ఇయర్ అండి. చూసారా ఎంత చిన్నగా ఉందో? 1.5 year plant. నేను లాస్ట్ టైం ఏదో ఫంక్షన్‌కి వెళ్ళినప్పుడు జస్ట్ ఒక లీఫ్ తీసుకొచ్చి పెట్టాను. పెట్టిన 1 ఇయర్‌కి ఆ లీఫ్ అనేది అంటే ఆకు చనిపోలేదు, బ్రతకలేదు. 1 ఇయర్ తర్వాత ఆటోమేటిక్‌గా పక్క నుంచి ఇన్ని రూట్స్ అనేవి వచ్చాయండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్‌లోకి వచ్చేసాను. కిచెన్ కూడా డీప్ క్లీనింగ్ అనేది చేయనండి, పై పైన తుడుస్తాను. సో అందుకని ఈసారి కొంచెం డీప్ క్లీనింగ్ చేద్దాము అని చెప్పి వీటన్నిటిని బయట పెట్టాను. బయట పెట్టి మొత్తం అన్నీ తుడిచేస్తున్నానండి. అయిపోయిన కొన్ని డబ్బాలు అవి ఖాళీ చేసేస్తున్నా. కొంచెం కొంచెం ఉన్న డబ్బాలు కూడా ఖాళీ చేసేస్తున్నాను. ఇంకా పై పైన అనేది తుడిచేసుకుంటున్నాను. తుడిచేసుకుని అన్నీ సదిరేసుకుంటున్నాను మళ్ళీ అన్నీ నార్మల్‌గా. సండే వస్తే నాకైతే ఖాళీ ఉండదండి. పిల్లలకి హోంవర్క్ కానీ, లేదు అంటే కంప్లీట్ హోంవర్క్ అనేది ఆ రోజు చేపిస్తాను. ఏమైనా వీక్‌లో ఇంకెక్కువ రోజులు యాక్టివిటీ ఏమైనా చేపించాల్సి ఉంటే, ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్ రిలేటెడ్‌గా ఇప్పుడు హాలిడే హోంవర్క్ ఇచ్చారు. అట్లాంటివి ఏమైనా ఉంటే ఆల్రెడీ ట్యూషన్‌కి పంపిస్తున్నాను. ఇంకేమైనా ఉంటే అవి కూడా చేపిస్తాను. దీనికి రిలేటెడ్‌గా మీకు ఒక విషయం చెప్పాలండి. జీడిపప్పు కనిపిస్తుంది కదా, ఈ జీడిపప్పు విషయంలో మేము చాలా మోసపోయామండి. లాస్ట్ టైం తిరుపతి వెళ్ళాము ఒక 15 డేస్ ముందు. ఆ తిరుపతిలో మంచిగా ఉన్నవన్నీ ఫ్రంట్ ప్యాక్ చేశారు. అలా బ్లాక్ బ్లాక్ ఉన్నవన్నీ వెనక ప్యాక్ చేశారండి. కట్ చేసి చూసిన తర్వాత మాకు ఆ విషయం తెలిసింది. మీరెవరు తిరుపతిలో ట్రైన్‌లో మాత్రం ఈ జీడిపప్పులు అనేది కొనకండి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నేమ్స్ అనేది రాసుకుంటున్నానండి. దేనికోసం అంటే డబ్బాల మీద మనం స్టీల్ డబ్బాల లోపల ఏముందో మనకు తెలియదు కదండి. అలా ఉన్నప్పుడు నేను ఈ విధంగా పేర్లు రాసుకుని, సెల్లో టేప్ దొరుకుతుంది కదండి మనకి స్టేషనరీ షాప్లో, అలాంటి సెల్లో టేప్కి ఇలా స్టిక్ చేసి నేను ఆ డబ్బాల మీద స్టిక్ చేస్తానండి. ఎందుకనంటే ప్రతిసారి మనం డబ్బా మూత తీసి చెక్ చేసుకుని ఏముందో చూడాలి అంటే కొంచెం కష్టం కదా. సో అందుకని నేను పైన ఈ విధంగా స్టిక్ చేసేస్తాను. ఇలా స్టిక్ చేసుకున్నట్లయితే మనకి ఇది చాలా బాగుంటుందండి. అంటే మనం వాష్ చేసినప్పుడు కూడా ఆ స్టిక్కర్ ఊడిపోదు, మనం కావాలని తీస్తే తప్ప. మనకి దగ్గర దగ్గర 1 ఇయర్ వరకు కూడా స్టిక్కర్ అలానే ఉంటుంది. మనం రెగ్యులర్గా అదే డబ్బాలో మనం యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ అయిపోయినప్పుడు మనం కడిగినా కూడా ఈ డబ్బా పైన ఉన్న స్టిక్కర్ మాత్రం ఊడిపోదండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. దగ్గర దగ్గర నేను చాలా ఇయర్స్గా నేను ఇదే ఫాలో అవుతూ ఉంటాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా స్టిక్ చేసుకుంటాను. స్టిక్ చేసుకుని చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నట్లయితే మనకి ప్రతిసారి డబ్బా మూత తీసి చూసుకోకుండా పైనుంచే మనం ఏముందో చూసుకుని యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా మా వారు బయటికి వెళ్ళాలంటున్నారండి. కొంచెం ఇంకా పై పైన హడావిడిగా నేను తుడుచుకొచ్చేస్తున్నాను. ఇంకా మా వారు బయటికి వెళ్ళారంటే నేను ఒక 1 అవర్ వరకు ఇల్లు అనేది తుడవనండి. సో అందుకని కొంచెం పై పైన తుడుచుకొచ్చేసాను. ఇల్లు చూసారు కదా, కిచెన్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కడిగిన తర్వాత కూడా ఇంకా ఎన్ని గిన్నెలు వచ్చాయో ఈ విధంగా నేను ఆర్గనైజ్ చేసుకున్నానండి కిచెన్ మొత్తం.
చూస్తున్నారు కదా, ఇది పక్కనండి. దీనిలో నాకు ఛానల్కి రిలేటెడ్గా ఏమైనా గ్లాస్ జార్ లాంటివి కావాలంటే అందులో పెట్టుకుంటాను. ఇందులో మొత్తం నాకు కిచెన్ రిలేటెడ్ పప్పులు, కారాలు, పొడులు లాంటివన్నీ ఇక్కడే పెట్టుకుంటానండి. ఇంకా చేతికి అందుబాటులో కింద మాత్రం చిన్న చిన్న డబ్బాల్లో, చిన్న చిన్న సీసాల్లో మాత్రం పోసి పెట్టుకున్నాను. షింక్లో చూసారా ఎన్ని సామాను వచ్చాయో. మొత్తం అది క్లీన్ చేసిన తర్వాత నాకు అన్ని డబ్బాలు వచ్చాయండి. ఇప్పుడు అవన్నీ కూడా మళ్ళీ కడుక్కోవాలి నేను. ఇది సీసాని గుర్తుపట్టారండి. మేము ఒక 3-4 ఇయర్స్ క్రితం తిరుపతి వెళ్ళాము. తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ ప్లాస్టిక్ బాటిల్ అనేది అలౌ చేయలేదండి. సో పిల్లలు ఉన్నారు కదా, ఎమర్జెన్సీ కోసం ఈ బాటిల్ తీసుకున్నాను. సో వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం ఇష్టం లేక సేమ్ అదే ప్రైస్ వాళ్ళకి ఇచ్చేసి, బాటిల్ ప్రైస్ వాళ్ళకి ఇచ్చేసి నేను ఆ బాటిల్ రిటర్న్ తెచ్చుకున్నాను. అంటే తిరుపతి నుంచి కదండి, నాకు గ్లాస్ రిలేటెడ్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం అండి. కిచెన్లో నేను చాలా ఎక్కువగా యూస్ చేస్తాను గ్లాస్ జార్స్ లాంటివి. ఇప్పుడు గోంగూర బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే గోంగూర పులావ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ గోంగూర మనకి టెర్రస్ గార్డెన్లో హార్వెస్టింగ్ చేశానండి. మార్నింగ్ కోసిన గోంగూర అది. ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. దీనిలో కొంచెం మిల్ మేకర్ కూడా వేస్తే బాగుంటుందని మిల్ మేకర్ కూడా ఈ విధంగా వేడి చేసుకుని వాటర్ ఇందులో కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఇల్లు క్లీనింగ్ అది కూడా అయిపోయింది కదండి. ఇంకా లంచ్ దగ్గరకు వచ్చేసాను. ఇంకా రైస్ అది కడిగేసి ఇంకా బిర్యానీకి అన్నీ రెడీ చేసేస్తున్నాను. ఈ బిర్యానీ చాలా బాగుంటుందండి, గోంగూర బిర్యానీ. గోంగూర ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే డెఫినెట్గా రెగ్యులర్గా చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. ఈ విధంగా వాష్ చేస్తున్నానండి. బయట నుంచి తీసుకొచ్చిందైతే చాలా ఎక్కువ సార్లు కడుగుతానండి. కొంచెం గళ్ళుప్పు ఉంటుంది కదండి, అందులో కూడా వేసి కాస్త ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేస్తాను. కానీ ఇది మనం చేతులతో మనం పండించుకున్నది కదండి. అసలు ఒక్క ఆకు షింక్లో వెళ్ళినా కూడా భలే బాధగా అనిపించింది. జాగ్రత్తగా నేను ఒక్క ఆకు కూడా కిందకి వెళ్లకుండా ఈ విధంగా కడుక్కుంటున్నాను. పైన డస్ట్ లాంటిది ఏమైనా ఉంటే పోతుందని చెప్పి ఒక 2-3 సార్లు కడుగుతున్నానండి. జస్ట్ కడిగి వడగట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఈ చిల్లులు బుట్ట అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. బయట లాస్ట్ టైం ఎక్కడికో వెళ్ళినప్పుడు కనిపిస్తే బాగుందని తీసుకున్నాను. ఈ చిల్లులు బుట్ట అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది కూరగాయలు కడుక్కోవడానికి. ఈ విధంగా నేను ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. పక్కనే గోంగూర కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మిల్ మేకర్ కూడా వడగట్టేసుకుంటున్నానండి. వడకట్టుకుని పక్కకు పెట్టేసుకుంటున్నాను. కాస్తంత వేడిగా ఉందని చెప్పి పిండట్లేదు, తర్వాత పిండి పక్కన పెట్టుకుంటాను. దానిలో ఉన్న వాటర్ మొత్తం డ్రైన్ అయిపోయే వరకు పక్కన ఉంచాను. ఇంకా పొయ్యి మీద కుక్కర్ పెట్టుకున్నానండి.
దానిలో కాస్తంత ఆయిలు, కాస్తంత నెయ్యి వేస్తున్నానండి. ఈ నెయ్యి అయితే హోమ్ మేడ్ అండి. ఇంట్లో రెగ్యులర్‌గా నేనే చేస్తాను పిల్లల కోసం నెయ్యి. పాలనేది మేము పోపించుకుంటాము రెగ్యులర్‌గా. లాస్ట్ టైం చెప్పాను కదా మీకు. ఆ పాల మీద మీగడ తీసి పక్కకు పెట్టి దాంతోనే నెయ్యి చేస్తాను. ఇప్పుడు ఆ ఆయిల్‌లో మసాలా దినుసులన్నీ వేస్తున్నామండి. బిర్యానీకి రెగ్యులర్‌గా ఏమైతే వేసుకుంటామో ఆ మసాలా దినుసులన్నీ వేసేసాను. ఇంకా కాస్తంత కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ బిర్యానీ చాలా బావుంటుందండి. గోంగూర అంటే నాకు చాలా ఇష్టమండి. గోంగూరతో ఏ రెసిపీ చేసినా నేను చాలా ఇష్టంగా తింటాను. మీకు కూడా గోంగూర అంటే అంతేనా? ఇంకా కామన్‌గా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకున్నానండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను ఉల్లిపాయలు. వీటన్నిటిని కూడా ఆయిల్‌లో వేసేసి స్లోగా లో ఫ్లేమ్‌లోనే నేను ఇది ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ ఇవన్నీ బాగా ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. పిల్లలు ఏం చేస్తున్నావమ్మా అని వచ్చి అడుగుతూ ఉంటారు. నేను ఇలాంటి బిర్యానీలు అలాంటివి ఏమైనా చేసినప్పుడు. కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. బిర్యానీలో జీడిపప్పు టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా ఆనియన్స్ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దానిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తేనే మనకి బిర్యానీకి పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. సో ఇది లో ఫ్లేమ్లోనే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇందులో స్పైసెస్ అన్ని యాడ్ చేస్తున్నానండి. కాస్తంత కారం వేసుకున్నాను, కాస్తంత పసుపు, ధనియాల పొడి, తర్వాత గరం మసాలా కూడా వేసుకున్నానండి. ఇలా ఆయిల్ ఫ్రై చేసుకున్నట్లయితే ఈ స్పైసెస్ అన్నీ మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి బిర్యానీకి. ఈ టిప్ని మీరు ఫాలో అవ్వండి. ఈ టిప్ నచ్చినట్లయితే నాకు ఒకసారి రిప్లై చేయండి. చూసారా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కొంచెం ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిన తర్వాత ఇక్కడ టమాటా ఉంది కదా, టమాటాని కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని కాస్తంత సాల్ట్ వేసుకుని కలుపుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చానండి. ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నానండి. మిల్ మేకర్ యాడ్ చేసిన తర్వాత గోంగూర ఉంది కదండి, గోంగూర కూడా వేసేసి కలపలేదండి. ఎందుకనంటే గోంగూర కలపడానికి ఫుల్గా ఉంది అని చెప్పి కలపకుండా లో ఫ్లేమ్లోనే పెట్టి కాస్తంత మూత పెట్టేశాను. మూత పెట్టినట్లయితే దగ్గరికి మగ్గిపోతుంది కదా, సో మగ్గిన తర్వాత కలపొచ్చు అని చెప్పి నేను ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ వదిలేసినట్లయితే ఇది మొత్తం చక్కగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గినప్పుడు ఒకసారి బాగా కలుపుకుని అడుగు నుంచి చక్కగా కలుపుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఆ ఆయిల్లో ఫ్రై చేసినట్లయితే బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత నేను గ్లాసున్నర తీసుకున్నానండి రైస్. గ్లాసున్నరకి 2.5కి పైగా కొంచెం వాటర్ పోసుకున్నానండి. అంటే మనం బాస్మతి రైస్తో చేసుకున్నట్లయితే కాస్తంత ఒక పావు గ్లాసు వాటర్ని తగ్గించినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుందండి బిర్యానీ.
చూసారా, ఈ విధంగా మరిగించుకోవాలండి. మరిగిన తర్వాతే మనం బాస్మతి రైస్ అనేది వేయాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాతే, లేదు అంటే గనక ముద్ద ముద్దగా వస్తుందండి బిర్యానీ. ఈ విధంగా రైస్ మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి పెట్టుకున్నానండి. ఆ రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుని కలిపేసుకుంటున్నాను. మనం రైస్ వేస్తున్నప్పుడు అందులో వాటర్ రాకుండా జాగ్రత్త పడాలండి. లేదు అంటే బిర్యానీ అనేది మనకి చాలా మెత్తగా వచ్చేస్తుంది. చూసారా, ఇది బాస్మతి రైస్ కదండి. జాగ్రత్తగా కొంచెం కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్కి పెట్టేసుకున్నాను. 3 విజిల్ తర్వాత చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. హై ఫ్లేమ్లో 3 విజిల్స్ పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు పక్కనే రైతా ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఈ విధంగా 2 అనేవి నా దగ్గర తురుముకుంటానండి. ఈ చిన్నది ఉంది కదా, దాంతోనే నేను గ్రేట్ చేసుకుంటాను. అది నాకు చాలా హ్యాండీగా ఈజీగా ఉంటుందని. పెద్దది ఉన్నా నేను అది ఎక్కువగా యూజ్ చేయను. ఈ విధంగా వీటిని ఒకసారి కలుపుకోవాలండి. ఉప్పు, పచ్చిమిర్చి. నేను పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకున్నానండి. ఎందుకనంటే మా పిల్లలు చిన్నవాళ్ళు కదండి, వాళ్ళకి పచ్చిమిర్చి వేసినట్లయితే ఇక తినరు. సో ఇలా చీలికలుగా ఉంటే వాళ్ళు తీసేసి పక్కన పెట్టి హ్యాపీగా తినేస్తారు. సో అందుకని చిన్న చిన్న ముక్కలుగా వేయకుండా ఈసారి ఇంట్లో మీకు పిల్లలు ఉన్నట్లయితే ఇలా చీలికలుగా వేయండి. ఆ ఫ్లేవరు వస్తుంది, పిల్లలు ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇప్పుడు మజ్జిగని ఈ విధంగా విస్క్ చేసుకుంటున్నానండి. బాగా దానిలో తొరకలు లాంటివి ఏమీ లేకుండా ఈ విధంగా బాగా కలుపుకుని అందులో కలిపేసుకుంటున్నానండి. కాస్తంత సాల్ట్ యాడ్ చేసేసుకుని మనం ఇది సర్వ్ చేసినట్లయితే రెడీ అయిపోతుందండి. మాకు కొంచెం వెజిటేబుల్స్, ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే ఇష్టం అండి. సో అందుకని కర్డ్ కాస్తంత తగ్గించి వెజిటేబుల్స్ ఎక్కువ వేసాను. అంటే ఆనియన్, క్యారెట్ కొంచెం ఎక్కువగా వేసామండి. మాకు ఆ ఫ్లేవర్ నచ్చుతుంది కాబట్టి. మీకు పెరుగు ఎక్కువగా ఇష్టం ఉంటే కనుక కాస్తంత పెరుగు యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా బిర్యానీ విజిల్ కూడా అయిపోయిందండి. 3 విజిల్స్ తర్వాత నేను బిర్యానీ మూత తీసేసాను. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మొత్తం మిల్ మేకర్ అంతా పైకి వచ్చేసాయండి. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేయాలి. అసలు చాలా సూపర్ టేస్టీ ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ బిర్యానీ మీకు చాలా బాగా నచ్చుతుంది. రైతాతో ఈ విధంగా నేను సర్వ్ చేశానండి. సండే మోస్ట్లీ మా ఇంట్లో బిర్యానీ, పులావ్ ఇవే రెసిపీస్ ఉంటాయండి. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను మీ Devi Subrahmanyam. Thank you for watching my icon TV. Keep smiling. Bye bye.